సద్దుల బతుకమ్మ వస్తుందంటే మేము సద్దుల బతుకమ్మకి ముందుగానే సత్తులన్నీ ప్రిపేర్ చేస్తాం. ఇదే మాకు మెయిన్ అన్నట్టు. మేము పేర్చుకునే బతుకమ్మలో గౌరమ్మకైతే ఈ సత్తులన్నీ పెట్టి ఆరగిస్తామన్నమాట. సో ఏంటంటే నేను 3 సత్తులు అయితే రెడీ చేసేసిన. నువ్వుల సత్తు, ఇంకా పల్లీల సత్తు, ఇంకా బియ్యం సత్తు 3 అయితే ప్రిపేర్ చేసిన. ఇవి ఏంటంటే ఫస్ట్ ముక్కుడులో వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసేసుకోవాలి. తర్వాత వాటికి సరిపడేంత చక్కెరని కూడా మిక్సీ చేసేసుకోవాలి. చక్కెర అందులో మిక్సీ చేసేటప్పుడు చక్కెర చక్కెర వేస్తే బాగుండదు కాబట్టి చక్కెరనైతే ఒక వాటికి సరిపడేంత మిక్సీ చేసేసుకొని ఇంకా పల్లీలు, నువ్వులు, బియ్యం అన్నీ మంచిగా దోరగా వేయించేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా పోయి చల్లార్చిన తర్వాత మిక్సీ అయితే చేసేసుకుంటాం. ఇట్లా ఇంకా మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇంకా అవన్నీ మిక్సీ ఆ పొడులన్నీ ముందైతే పెట్టేసుకొని చక్కెర ఉంటుంది కదా, వీటిలో సరిపడేంత వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా వాళ్ళకి తగినంత ఎట్లా సెట్ అవుద్దో అలాగా. నువ్వుల సత్తులో నేను అప్పుడప్పుడు బెల్లం కలుపుతా, అప్పుడప్పుడు షుగర్ కలుపుతా. సో ఏంటంటే బియ్యం కొంచెం బెల్లంతో అయితే పిల్లలకి హెల్తీగా ఉంటారు కదా, వాళ్ళు తిన్నా కూడా చాలా బాగుంటుంది అట్లా. ఇంకా కొంతమంది మా పిల్లలైతే ఒకరు బెల్లం ఇష్టం, ఒకరికి చక్కెర ఇష్టం అనమాట. అది కొంచెం ఇది కొంచెం అయితే ప్రిపేర్ చేసి పెట్టినాం. తర్వాత ఇంకా ఒకటికొకటి ఒకటికొకటి సత్తులన్నీ ఇట్లా ప్రిపేర్ చేసేసుకొని మేము సద్దుల బతుకమ్మ రోజు బతుకమ్మ అక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అందరికీ ఈ సత్తులన్నీ పెట్టేసి ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేసి అయితే ఒకరి సత్తులు ఒకరికి పంచేసుకుంటాం అనమాట. దీని కాన్సెప్ట్ సత్తులు ఇలాగా ఇచ్చుకుంటున్నమ్మ వాయనానికి అయితే యూజ్ అయితే చేసేసుకుంటాం. సో ఏంటంటే ఇంకా చక్కెర అవన్నీ సత్తుల్లోనే కలిపేసిన. ఇంకా కలిపేసేసుకొని ఇంకా కొన్ని ఒక 3 బాక్సుల్లో అయితే ప్రిపేర్ చేసేసి బాక్సుల్లో అయితే ప్యాక్ చేసి పెట్టేసాం అనమాట. కొంచెం ఒక చిన్న బాక్స్లో అయితే గౌరమ్మ మందం తీసేసి ఇంకా మిగతావన్నీ ఏ బాక్స్కు ఆ బాక్స్ ప్యాక్ చేసి పెడితే ఇంకా పిల్లలు వాటంతట వాళ్ళు తీసుకొని తింటారు కదా. ఇంకా కొంచెం అయితే పక్కన తీసి పెడితే ఏంటంటే గౌరమ్మకి ముట్టుడు కాకుండా ఉంటుందనేసి ఇంకా కొంచెం అయితే 3 సత్తులు ఒకటే దాంట్లో తీసేసి ఇంకా అవి వేరే వేరే బాక్సులు అయితే ప్రిపేర్ చేసేసినాం. ఇంకా మేము సద్దుల బతుకమ్మకైతే మేమైతే ఇట్లా ప్రిపేర్ చేస్తాం. మీరు కూడా ఎట్లా ప్రిపేర్ చేస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కానీ సత్తులు అయితే ఇంకా ఏ టైంలో చేసినా కూడా టేస్ట్ రావన్నమాట. ఎందో దసరా అప్పుడు సద్దుల బతుకమ్మ అప్పుడు మాత్రమే ఇవన్నీ ప్రిపేర్ చేసేటప్పుడు స్మెల్ వస్తుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఎప్పుడైనా పిల్లలకి చేసి పెడదామని చేసి పెడితే మాత్రం అస్సలు టేస్ట్ అయితే రాదండి ఈ టేస్ట్.